Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాబోయేటువంటి డిసెంబర్ మాస ఫలితాలు చూసినట్టయితే మార్గశిర మాసము ప్రారంభమవుతుంది. ఈ డిసెంబర్ మాసంలో మనకు మార్గశిర మాసంగా గోచరిస్తుంది. కాబట్టి ఈ మాసంలో గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఈ గ్రహస్థితిలో వక్రగతైనటువంటి గురువు వీక్షణ మేషం మీద వృషభ రాశిలో సంచారం చేస్తూ, అట్లానే కుజుడు కర్కాటక రాశిలో సంచారము, కేతు కన్యారాశిలో సంచారము, రవి వృశ్చిక రాశిలో సంచారము, బుధుడు కూడా వృశ్చిక రాశిలో సంచారము, అట్లాగే శుక్రుడు ధనస్సు నుంచి ఈ యొక్క మకరానికి సంచారం చేస్తూ, శని కుంభరాశిలో ఉండడం, ఇక రాహు మీనంలో ఉండడం, ఇది గ్రహ సంచారం చూసినట్టయితే చంద్రుడు ప్రతి 2 రోజులకి ఒకసారి మారటం జరుగుతూ ఉంటుంది. వృషభ రాశి యొక్క డిసెంబర్ మాస ఫలితాలు మార్గశిర మాసము. ఈ డిసెంబర్ మాసం చూసినట్టయితే వృషభ రాశి వారి యొక్క స్థితి, ఆ యొక్క నక్షత్రాదులు కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఈ యొక్క రాశిలో సంచారం జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క స్థితి చూసినట్టయితే వక్రగమనంలో ఉన్నటువంటి గురువు జన్మస్థాన సంచారము, అట్లానే కుజుడు కర్కాటకంలో సంచారము, తృతీయ స్థానముందు వక్రగతై ఉన్నారు. అట్లాగే కన్యలో పంచమ స్థానంలో కేతు సంచారము, సప్తమ స్థానంలో రవి బుధులు, నవమ స్థానంలో శుక్రుడు, దశమ స్థానంలో శని, ఏకాదశంలో రాహు, ద్వాదశ వీక్షణ గురువు. ఈ విధంగా చూసినట్టయితే వీళ్ళకి కొంతవరకు ఈ వ్యయస్థానంలో గురువు సంచారం వల్ల కొంతవరకు ఆ వీక్షణ వల్ల మానసికమైనటువంటి ఉల్లాసాన్ని ఏదైతే ఉందో ఆ ఉల్లాసం అలానే కొనసాగుతూ ఉంటుంది. ఇప్పటివరకు అకారణమైనటువంటి విరోధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మానసిక చాంచల్యం నివృత్తవుతుంది. అట్లానే కుజుడు ద్వితీయంలో వల్ల కుటుంబంలో ఉండే వారితో కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చెప్పిన మాట వినకపోవడం కానీ, కుటుంబ కలహంలో కానీ మీరు చెప్పింది కూడా తూచా తప్పక పాటిస్తారు అనే ఒక ఆలోచనతో ఉంటారు. కానీ వాళ్ళు ఏదో ఒకటి మిస్యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. దానివల్ల చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అట్లానే మిమ్మల్ని ఇప్పటివరకు కూడా దగ్గరగా అంటే సపోర్ట్ చేస్తూ మాట్లాడేవారు ఎవరైతే ఉన్నారో కొంతవరకు వాళ్ళు కొంత దూరంగా ఉండటం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అట్లానే మీకు సోదర సోదరిమణుల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది.
అలా జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లనే సంతానం కూడా కొంతవరకు అనారోగ్యం కానీ వచ్చే అవకాశం ఉంటుంది. మీ పేరు ఎక్కడైతే ఎంత కష్టపడినా కూడా మీ పేరు ఇంకోరు కొట్టేయటము, అంటే ఏదైనా ఉద్యోగంలో ఉండేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో ఎంతో కష్టపడతారు, కానీ ఆ కష్టాన్ని ఇంకోరు వాళ్ళ ఖాతాలో వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అది కొంత మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది. అయినా కానీ మీ యొక్క కష్టం ఎప్పుడూ వృధా కాదు అనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అట్లాగే సప్తమ స్థానంలో రవిబుధుల సంచారం వల్ల సమయస్ఫూర్తి ఆలోచన మెలకువల వల్ల కొంత బయటపడే అవకాశం ఉంటుంది. భాగస్వామి వ్యాపారం వల్ల కూడా మీ వరకు మీ భాగస్వాములు మీ గురించి ఆలోచన చేసి తగినటువంటి లాభాన్ని కూడా మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. అట్లానే ఇంట్లో అటువంటి స్థితిగతులు కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. కొంత అనారోగ్యం అనేది వేళ తప్పిన భోజనం, అధికమైనటువంటి ఉష్ణము, వేడి పెరగటము, లేదైనా అజీర్ణము అంటే కొంతవరకు డైజెషన్ ప్రాబ్లం లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సమయానికి భోజనం చేయటము, సమయానికి మించి భోజనం చేయటం వల్ల కూడా కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. సమయానికి భోజనం చేయండి సకాలంలో. ఎన్ని సంపాదించినా మనం భోజనానికి వేళ తప్పి చేయటం వల్ల కొంత అనారోగ్యం అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా భోజనం సమయానికి చేయండి. అట్లాగే మీ బంధువులు, మిమ్మల్ని సపోర్ట్ చేసేటువంటి బంధు ప్రేమికులుగా ఎవరైతే ఉన్నారో, మీ ఆత్మీయంగా ఉండేటువంటి వారు కూడా అందరూ మిమ్మల్ని ప్రతి విషయంలోనూ కూడా మిమ్మల్ని సమర్థతగా చూడటం, మీ ఆలోచన ధోరణి వాళ్ళకు కావాల్సి అవకాశం కూడా ఉంది. కాబట్టి వాళ్ళ సలహాలు సూచనలు మీరు ఏదైతే వృషభ రాశి వారు ఉన్నారో స్త్రీ పురుషాదులు ఇద్దరు కూడా మీ సలహా సూచనలు ఏవైతే ఉన్నాయో ఎదుటి మనిషికి ఇవ్వటం వల్ల కూడా కొంత లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. మీరు కూడా అట్లనే వాళ్ళకు కూడా అదేవిధంగా లాభం అనేది చేకూరే అవకాశం ఉంది. అట్లనే శుక్రుడు మీకు ఈ యొక్క భాగ్యస్థాన సంచారం వల్ల 9వ స్థానంలో కొంతవరకు మకర రాశి మిత్రక్షేత్రమై ఉన్నారు. ఈ విధంగా చూస్తే ఎప్పుడో కొంత ఒక స్త్రీ వల్ల ఇబ్బందులు అనేవి కలిగే అవకాశం ఏదైతే ఉందో అది మళ్ళీ పునః మీకు ఆ మానసికమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అది కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లనే దశమ స్థానంలో శని ఉండడం వల్ల ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా ఉండడం, అధికారుల వల్ల ఇబ్బందులు కలగటం ఇవన్నీ కూడా ఇంకా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా కృషితో నాస్తి దుర్భిక్షం, ఎంతో కృషి చేయండి, సేవకులుగా భావం చేయండి. ప్రతి విషయంలో సేవకాభావంతో ఉండటం వల్ల మిమ్మల్ని శని ఖచ్చితంగా రక్షిస్తాడు. ఆ వృషభ రాశి వారికి రాజయోగారు కూడా శని కాబట్టి ఆ యోగాన్ని ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ సేవకా బృందంగా ఉండండి, పేదవాళ్ళకి సేవ చేయండి, లేదా మీ సహాయ సహకారాలు ఎవరికైతే కావాలనుకున్నారో వాళ్ళకి సేవ చేయండి. తద్వారా శని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అట్లానే ఏకాదశంలో రాహు సంచారం వల్ల విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారు విద్యాపరంగా కానీ అట్లానే ఉద్యోగపరంగా కానీ కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దాని గురించి ఆలోచన చేయకుండా మీ ఉద్యోగం ప్రస్తుతం జరిగేటువంటి ఉద్యోగంలో కొనసాగుతూ ఉండి తద్వారా మళ్ళీ ప్రయత్నంగా రెండోసారి ప్రయత్నంగా చేయండి. అట్లాగే ముఖ్యంగా ఎవరైతే చదరంగం కానీ అనేకమైన క్రీడారంగంలో ఉండేటువంటి వారికి కానీ అద్భుతమైన కాలంగా గోచరిస్తుంది. ఈ యొక్క సినీ రంగంలో అట్లానే రాజకీయ నాయకుల్లో కూడా కొంతవరకు వాళ్ళ యొక్క పలుకుబడి కానీ ఏదైతే ఉంటుందో వాళ్ళు ఉపయోగించుకో అవకాశం ఎక్కువగా ఉంటుంది. తద్వారా స్త్రీ పురుషాదులు ఇద్దరు వృషభ రాశి వారికి చూసినట్టయితే చాలా మటుకు అన్ని గ్రహాలు యోగదాయకంగానే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఒక్క వీరికి గోచారంలో ఉండేటువంటి పరిస్థితి చూసినట్టయితే శుక్రుడు ఒక ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి పద్మావతి అమ్మవారిని కానీ లక్ష్మీదేవికి కానీ శ్రీ సూక్త పారణం కానీ కుంకుమార్చన చేయటం కానీ అట్లానే రాబోయే మార్గశిర మాసంలో మహాలక్ష్మి ప్రీతికి ఆ లక్ష్మీదేవి ఆలయాలకు వెళ్ళి నమస్కారం చేసుకొని అమ్మవారికి తగినటువంటి సేవ అంటే ఏదన్నా మీకు అభిషేకం కానీ కుంకుమార్చలు కానీ అనేక రకాల కార్యక్రమాలు ఏవైతే జరుగుతాయో ఆ యొక్క కార్యక్రమాలు పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని కూడా పొందే అవకాశం చూడండి. ఇది వృషభ రాశి వారికి రాబోయేటువంటి డిసెంబర్ మాసంలో ఒక ఫలితాలు. ఈ యొక్క గ్రహస్థితి చూస్తే మనకు ముఖ్యంగా నవగ్రహాదుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి డిసెంబర్ మాసంలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా రవి బుధులు సంచారం వృశ్చిక రాశిలో ఉండటం వల్ల కొంతవరకు ఈ మాసంలో విశేషంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఏదైనా ఒక తెలియనటువంటి రహస్యాలు బయటపడే అవకాశం మాసంగా గోచరిస్తుంది. ఎవరికైనా కానీ ముఖ్యంగా దేశానికి సంబంధించి కానీ కొంత అంతులేని రహస్యాలు ఏవైతే ఉంటాయో ఆ రహస్య ఛేదనలో కొంత మెలకువ రావటం, అట్లనే వాటి యొక్క ప్రతిభా పాటవాలతో ఉండటము, తెలివి అంటే ఎక్కువగా వాటి ఇంటెలిజెన్సీ అంటాం కదా, ఆ ఇంటెలిజెన్సీ తనాన్ని చూపించుకుంటూ ముందటే మనం వేసేటువంటి ప్రతి అడుగుని కూడా అది మనకు కావచ్చు ప్రపంచ దేశాలైనా కానీ కొంత రహస్యంగా వర్తనం చేస్తూ వాళ్ళకి ఏది కావాలో అది తెలుసుకునేటువంటి మాసంగా గోచరిస్తుంది డిసెంబర్ మాసము దేశ గోచారం చూసుకున్నట్టయితే. అట్లాగే శని యొక్క వీక్షణ గురువు మీద ఆ వక్ర దృష్టి ఉన్నటువంటి గురువు ఏదైతే ఉందో వీక్షణ జరుగుతుంది కాబట్టి కొంతవరకు ధార్మికమైనటువంటి ఆలోచన ఇవన్నీ కూడా ఈ యొక్క మాసంలో గోచరిస్తున్నాయి. అత్యంతంగా శీతలంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది.
ఈ విధంగా మనం యొక్క గోచారం చూసుకున్నట్లయితే ఈ ఫలితాలన్నీ కూడా ముఖ్యంగా రహస్య ఛేదన, రహస్య వర్తనాలు అనేవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి దేశ గోచారంలో కనబడుతున్నాయి. కాబట్టి ప్రతి దేశంలోనూ కూడా కొంత స్టింగ్ ఆపరేషన్స్ లాంటివి జరిగి వాటి నుంచి రహస్యాలు ఛేదన చేసే అవకాశం ఉంటుంది. ఇంకా అనేక రకాలుగా ఈ యొక్క ప్రపంచ దేశాలకి సాటిగా మన భారతదేశం కూడా అత్యధికంగా నిలబడే స్థానంగా గోచరిస్తుంది. భారతదేశ ఖ్యాతిని కొంతవరకు విదేశీయులు గమనించటం, తద్వారా వాళ్ళు కూడా స్వాగతించడం ప్రతి విషయాన్ని మనకు ఈ యొక్క మాసంలో గోచరిస్తుంది. అట్లానే క్రీడారంగంలో కూడా మంచి మెలకువలు వచ్చి కొత్తదైనటువంటి పుంతలు తొక్కే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో కొత్త ఆలోచనతో కొత్త ఆటలు కానీ అటువంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటాయి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. కాబట్టి ఈ మాసము ప్రత్యేకంగా మనకు ముఖ్యంగా అత్యంత విలువైనటువంటి మాసం కూడా. ఎందుకంటే ప్రతి వారు కూడా, ప్రతి దేశం కూడా భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకుని వాటి యొక్క రూపకల్పనలు, వాటి యొక్క ప్రతిభా పాటవాల్ని ప్రతి ఖ్యాతిని వహించేటువంటి మాసంగా ఈ రవిబుధుల కలయిక వృశ్చిక రాశిలో మనకు ఎంతగానో, మన దేశానికి ఎంతగానో ముఖ్యంగా తోడ్పడే అవకాశం ఉంటుంది ఈ మాసంలో.